ంటే అంటే ఐదుగురు ఐదుగురు ఎవరు ఈశ్వర విష్ణు బ్రహ్మ ఇంద్ర సూర్యుడు సానగా సనాతన అభువంస ఈశ్వరుడు శంకరుని యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు మను బ్రహ్మలు ఇనుంపని చేసేవాళ్ళు పంచదారదాల్లో పెద్దవాళ్ళు మనుబ్రహ్మలు ఇనుపని చేసేవాళ్ళు బ్రహ్మరాచార్యులు రెండవది నారాయణమూర్తి అంశంలో నుంచి వచ్చినటువంటి వారు కట్టె పని చేసేటువంటి వారు మయబ్రహ్మలు వడ్డాచారు్యులు మూడవది కష్టబ్రహ్మ బ్రహ్మదేవుని యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు ఇత్తడి పని చేసేవారు నాలుగవది దేవేంద్రుని అంశంలోంచి వచ్చినటువంటి వారు శిల్పులు దేవతా విగ్రహాలు ఎక్కేటువంటి వారు ఐదవది సూర్య భగవాను యొక్క అంశంలో నుంచి వచ్చినటువంటి వారు సువర్ణ సృషి విశ్వఘ బ్రహ్మ బంగారాచారులు బంగారం పనిచేసే వాళ్ళు అవసరాచారి అంటున్నారు ఈ విశ్వ బ్రహ్మకు పంచముఖములు పంచబ్రహ్మలు ఈశ్వర విష్ణు బ్రహ్మ ఇంత సూర్యుడు సానగా సనాతన అభవంస సుపర్ణస మనో మయలిపి తెలిపి ఇప్పుడు ఏమంటున్నారు కమ్మరోలు వడ్డ్రోలు పంచరోలు కాసోలు అవసలు ఈ ఐదుగురు కలిస్తే విశ్వబ్రాహ్మలు అందరూ కలిస్తే ఒకటే మళ్ళీ అలాంటి విశ్వబ్రాహ్మలు విశ్వ బ్రహ్మ పంచముఖములు ఎందుకు జన్మించడం జరిగింది అయితే ఆ విశ్వకర్మ సృష్టి చేసిన తర్వాత పెళ్లిళ్ళు ఈ విధంగా లేవు ఈ లగ్న పత్రికలు రాసుకోవడం గాని ఈ పుస్తమట్టలు కాని ఈ మంగళ వాయిద్యాలు గాని ఇది ఏమీ లేవు మరి పెళ్లిళ్ళు ఏ విధంగా అప్పుడు రాక్షస లగ్నము గంధర్వ లగ్నము రాక్షస లగ్నం అనగా ఎదిగిన అమ్మాయి ఎక్కడ కనబడ్డా సరే పిల్లగాళ్ళని తల్లిదండ్రిరాజులు పోాలి ఆ పిల్లను ఎత్తుకొని పోవాలి ఎవరన్నా అడ్డం వస్తే కొట్టేసి మరీ తీసుకొని పోవాలి అమ్మాయి ఇది రాక్షసుడు చేసే పద్ధతి మరి గంధర్వ లగ్నము దేవతలు చేసుకునేది ఎదిగినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు ఒక వర్ష లైన్ అబ్బాయిలు ఒక లైన్ అమ్మాయిలు ఒక లైన్ ఏ అబ్బాయికి ఏ అమ్మాయి కావాలనిపిస్తారు ఏ అమ్మాయికి ఏ అబ్బాయి కావాలనిపిస్తూ మనసుతోనే మాట్లాడుకోని ఇద్దరికి సాదం అయితే రెండు పూలదండలు మార్చుకొని పెద్దల ఆశీర్వచనం తీసుకోవడం ఇది గంధర్వ లగ్నము అది రాక్షస లగ్నము అయితే దేవతలందరూ కూర్చొని ఆలోచన చేసిందట రాబోయేది కలియుగము అబద్దపు కలి గోరకలి కలి పాపపు కలి దీని నుంచినటువంటి పాపపు యుగం ఇంకోటి లేదు పాదం ధర్మం కలియుగంలోపట మానవుడు ఈడ కూర్చుండి మాట్లాడిన మాట లేటవుతారోతూ ఉండదు కలిధర్మం ఇది కలి కలిమాయమితో నడుస్తుంది కాబట్టి మనుషులు ఎంత నీతిమంతుడైనా సరే యాన్నో దగ్గర నీతి తప్పనే ఉంటాడు ఈ యుగ ప్రభావం అది కాబట్టి కలియుగములో కూడా మానవులు భరించలేరు ఈ రాక్షస వర్గం ఉంటే కాబట్టి ఒక భార్య ఒక భర్తను పట్టుకొని ఉండాలంటే వారి కొరకు ఒక పద్ధతి ఏర్పాటు చేయాలి అని ఆ దేవతలందరూ కూర్చుండి గురి సాక్షి న్యాయము అని మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు అందులో గురి అనగా గురి ప్రమాణం కొరకు మట్టల మంగళ సూత్రములు కావాలి అధీశంగాని మాసంగాని సులంగాని ఒక మంగళ సూత్రం మెడలో గడితే ఈనాడి బజార్లో నలుగురు చూస్తుండగా దెబ్బలు కోట్కుంటా పోయినా కానీ చూసిన వాళ్ళు ఏమనుకుంటారు ఏం దాళ్ళు ఏం దాళ్ళోళ్ళు అనే వారు భార్య భర్తలు ఆల్మూల పంచాయతీ భార్యలో కొట్టుకుంటారు పెద్దలుస్తారు ఎందుకు మంగళసూత్రం మెడలు కట్టిన కాబట్టి అది ఇద్దరి మధ్యలో గురి ఒక భార్య భర్త అని కందుకు ఇద్దరి మధ్యలో సాక్షి ఆ గురి ప్రమాణం ఆ మట్టల మంగళసూత్రం మరి సాక్షి అనగా ఆ మంగళసూత్రం మెడలో కట్టేప్పుడు సాక్షి వినకాలం కొరకు చప్పుడు ఉండాలి ఎందుకంటే మంగళసూత్రం మెడలు కట్టినప్పుడు కిరిషన్ వస్తారు తిరువనోళ్ళు ఎవరు రారు అదే నువ్వు సప్పుడు కొట్టావు అనుకో పిలిసినోడు వస్తాడు పిలువనాడు కూడా చూస్తాను ఏందా సప్పుడు ఏందా సపో పలాంటి పలాంటి పిల్లవాడు పెళ్లి అవునండి మేము కూడా తీసుకున్నాం పది మందిలో సాక్షి న్యాయము న్యాయక్రమంగా క్రమంగా పది మంది పెళ్లి పెద్దలు వెళ్లి పెళ్లి తల్లిగంగ్రహులతో మాట్లాడి జాతకర్మలు చూసుకొని లక్ష రాసుకోవాలి రాసుకోవడం ఇది న్యాయం ఈ మూడు పద్ధతులు ఏర్పాటు చేశారు దేవతలు మరి పద్దతులు బాగానే ఉన్నాయి కానీ మరి పెళ్లి ఎవరిది చేద్దాము పెళ్లి కూడా చేసి ఎవరిదో ఎందుకండి అందరికీ పెద్ద ముప్పై మూడు కోట్ల దేవతలకు పెద్ద మనిషి బోలా శంకరుడు శంకరుని పెళ్లి అయ్యాలి మరి శంకరుని పెళ్లి కాలేదా అమ్మవారు పార్వతీ పద్నాలుగు అవతారాలు ఇస్తున్నాడు పదమూడు అవతారాలు అయిపోయినాయి అప్పటికి దక్షిణ కుమార్తెగా జన్మించింది దక్షుడు శివ నింద చేస్తే దక్షిణ యజ్ఞంలో భస్వం అయిపోయింది అమ్మవారు ఆ పదమూడు అవతారాలలో కూడా శంకరుడు పూర్వం దేశం తెచ్చుకున్నాడు కానీ పుస్తగా కలిగి పదమూడు లగ్నాలు గంధర్వ లగ్నాలు చేస్తున్నాడు ఇప్పుడు చివరి అవతారం హిమవంతుని కుమార్తెగా జన్మించింది ఆయన పర్వతరాజు కాబట్టి పార్వతి అని పేరు పెట్టుకున్నాను పార్వతి అక్కడున్నది పరమేశ్వర ఇక్కడ ఉన్నారు వీళ్ళిద్దరి కళ్యాణం ఎట్లా చేస్తే రేపు లోక కళ్యాణం అట్లా నడుస్తాయి అని ఆ కళ్యాణం కొరకు మరి ఇందులో న్యాయము నట్టపత్రిక అంటే మనం రాసుకుంటాం పంచాంగం చూసే వాళ్ళు మస్తుకున్నారు మన దాంట్లో కాని మట్టల మంగళ సూత్రం అంటే ఎట్టుంటదో తెలియదు ఈ వాయిదా అదెట్టుంటదో తెలియదు ఎవరు చేయాలి మరి అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లేని సృష్టించాలంటే అది విశ్వబ్రాహ్మణతోనే సాధ్యం ఎప్పటిదో కాదు ఇప్పుడు మన కళ్ల ముందు కూడా నిదర్శనం ఉన్నది విశ్వబ్రాహ్మణ చేస్తే ఎట్లుంటది అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కొరకు మొట్టమొదట ఉద్యమానికి బీజం పోసింది ప్రొఫెసర్ జయశంకర్ సార్ మొట్టమొదట వ్యక్తి తెలంగాణ కొరకు తొలి ఆత్మ బలిదానం చేసింది కాసోదు శ్రీకాంత్ ఆచార్య తెలంగాణ తల్లి విగ్రహ శిల్పి నిర్మల్ భైరోజు వెంకటాచారి తెలంగాణ శాసనసభ తోలి సభాపతి సిరికొండ మధుసూదనాచారి తెలంగాణకు తలమానికంగా నిర్మించినటువంటి యాదాద్రికి ఆర్కిటెక్ ఇంజనీరు మన విశ్వబ్రాహ్మడు ఆనందాస ఆనంద సాయిచారి అయోధ్య అయోధ్య రాములవారి అయోధ్యకు కూడా ఆర్కిటెక్ మన విశ్వబ్రాహ్మణే చంద్రకాంత్ సోంపుర గారు విశ్వబ్రాహ్మలు అంటే సృష్టికర్తలు పోతనే ఉంటారు నేను ఏం చేసినా వెనకలు తిరిగి చూడరు మళ్ళీ వాళ్ళు ఇచ్చేటోళ్ళు లేదు అప్ప తీసుకుంటోళ్ళు గారు ఎవరికి ఏది కావాలంటే అది చేసుకుంటూ పోతాను సృష్టికర్త క్రియేటర్ అటువంటి యొక్క విశ్వబ్రహ్మతోనైతే ఈ రెండు వస్తాలు అయితే అని దేవతలందరూ కలిసి విశ్వ బ్రహ్మను స్తించితే ఆ విశ్వ బ్రహ్మ దర్శనమిచ్చి ఈ రెండు వస్తువులు నేను చేసుకొస్తానయ్యా మీరు ఆ లగ్నపత్రిక ఎంతో రా